హాయ్ హలో నేను మీ వనజాని మన స్టూడియోకి ఈ రోజు గూగుల్ ప్రాపర్టీస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బసవరాజ్ గారు వచ్చారు వాటిని అడిగి ప్రాపర్టీస్ వివరాలు తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే నమస్తే మేడం నమస్తే రియల్ ఎస్టేట్లోనే మీరు కింగ్ అని తెలిసింది అంటే బేసికల్లీ నేను ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసర్ అండ్ మెకానికల్ ఎచ్ ఓడి ఆల్మోస్ట్ మోర్ దెన్ టూ టికెట్స్ ఐ వర్క్ ఇన్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఆల్మోస్ట్ ఐ వర్క్డ్ ఇన్ ఫైవ్ ఇంజనీరింగ్ కాలేజెస్ వన్ ఫైన్ డే మై ఫ్రెండ్ ఇన్వైటెడ్ హూ ఇస్ ఇన్ ది రియల్ ఎస్టేట్ అండ్ ఐ టుక్ వెరీ స్ట్రాంగ్ డిసిజన్ ఆన్ దట్ డే దట్ ఈ ద లైఫ్ చేంజింగ్ డే వట్ ఐ కెన్ సేఫ్ ఫర్ దట్ డే వన్ ఐ వాజ్ హ్యావింగ్ జీరో నాలెడ్జ్ ఇన్ ద రియల్ ఎస్టేట్ కానీ ఈరోజు ఐఎమ్ ద మాస్టర్ ఇన్ ద రియల్ ఎస్టేట్ ఈ బిజినెస్లోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది మీ ఫ్యామిలీ నేను దేంట్లో వచ్చి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది మేడం ఓకే బేసిక్ ఐ బిలాంగ్స్ టు కర్ణాటక నాది గుల్బర్గ మొత్తం ఎడ్యుకేషన్ కంప్లీట్లీ గుల్బర్గ్ లాండ్ అప్ టు ఎంటెక్ డిప్లొమా కానీ బీటెక్ ఎంటెక్ దాని తర్వాత పిహెచ్డి నేను ఇక్కడ ఉస్మాన్ చేశాను ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ బేసికలీ మై ఫాదర్ వాజ్ ఫార్మర్ మై మదర్ వాజ్ హౌస్ వైఫ్ అండ్ వీ స్టార్టెడ్ అవర్ జర్నీ ఫ్రమ్ ద విలేజ్ ఎంటర్ టు ద డిస్టిక్ దెన్ ఫైనలీ ఎంటర్ టు ద డెస్టినీ హైదరాబాద్ మీ ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ మన ప్రాజెక్ట్స్ ఆల్మోస్ట్ ఆల్ హైవేస్లో ఉన్నాయి మేడం బేసికలీ వీఆర్ ఫోకసింగ్ ఆన్ సాగర్ హైవే అండ్ శ్రీశైలం హైవే దానికి ఒక స్ట్రాంగ్ రీజన్ కూడా ఉంది మేడం ఈ ప్రజెంట్ గవర్నమెంట్ ద ఫోకసింగ్ ఆన్ ద ఫోర్త్ సిటీ ఫోర్ సిటీ అంటే ఫ్యూచర్ సిటీ మనకు ముందులో మనకు హైదరాబాద్ సికింద్రాబాద్ సైబరాబాద్ ఈజ్ ఈక్వల్ ఇన్ టు ఫోర్ సిటీ దట్ ఈస్ ద ముచ్చర్లా ఫోర్ సిటీ ఆల్మోస్ట్ థర్టీ థౌజండ్ ఎక్కర్ ల్యాండ్ బ్యాంక్ ఉంది మేడం అక్కడ

ఇఫ్ ద సైజ్ ఆఫ్ ద వెంచర్ ఇస్ బిగ్గర్ వీ కెన్ గివ్ ద మోర్ ద ఎమ్యూనిటీస్ లైక్ హండ్రెడ్ ఫీట్ రోడ్ కానీ సిక్స్టీ ఫీట్ రోడ్ ఫార్టీ ఫీట్ రోడ్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ ఇవ్వచ్చు అదేవిధంగా వీ కెన్ గివ్ ద అడిషనల్ ఎమ్యూనిటీస్ క్లబ్ హౌస్ స్విమ్మింగ్ పూల్ ఇండోర్ గేమ్ అవుట్డోర్ గేమ్ పార్క్స్ ప్లాంటేషన్ అన్ని ఇవ్వచ్చు అది మీరు ఫైవ్ ఎక్కర్లు ఉంది అనుకోండి అది ఇవ్వలేము మనం మీరు బ్రోచర్స్ తీసుకొచ్చారు కదా మీ వెంచర్స్ గురించి డీటెయిల్స్ చెప్తారా మన టోటల్ పదహారు వెంచర్లు ఉన్నాయి మేడం మనకు దాంట్లో ఇది వన్ ఆఫ్ ద ఓకే టోటల్ సైజ్ ఆఫ్ ద వెంచర్ ఈజ్ వన్ నాట్ వన్ ఎక్కర్ యాక్చువల్లీ వీఆర్ ఫోకసింగ్ ఆన్ ద సాగర్ హైవే శ్రీశైలం హైవే అండ్ ఓవర్ అండ్ ట్రిబుల్ ఆర్ ద రీజన్ ఏమంటే మనకు ఫోర్ సిటీ అనేది ఇక్కడే వస్తుంది మేడం అంటే ఆల్మోస్ట్ ఇక్కడ మన గవర్నమెంట్ ల్యాండ్ బ్యాంక్ కూడా బాగానే ఉంది ఇట్ ఈస్ మోర్ దాన్ ట్వంటీ థౌజండ్ ఎక్కర్ కాబట్టి న్యాచురల్ ఏ కంపెనీ వస్తే కూడా మనకి ఇక్కడే పాసిబిలిటీ ఉంది ఆల్రెడీ ఈ రోడ్ కూడా కంప్లీట్ అయిపోయింది మేడం ఈ రోడ్ ఆల్మోస్ట్ దే స్టార్టెడ్ ఫ్రమ్ శ్రీశైలం హైవే అండ్ గోయింగ్ టువర్డ్స్ ద సాగర్ హైవే ఫర్ ఎగ్జాంపుల్ మనం వెంచర్ తీసుకుంటే వండర్లా దగ్గర ఉంటుంది మేడం అది ఇట్ ఈస్ ఆన్ ద సర్వీస్ రోడ్ ఆఫ్ ద ఓఆర్ఆర్ ఎగ్జిట్ థర్టీన్ దగ్గర మనకు ఆల్మోస్ట్ ఒక థర్టీ ఎక్కర్లో మన వెంచర్ ఉంటుంది ఇది హెచ్ఎండి లేఅవుట్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ సిమిలర్లీ మనకు ఈ ఆచారం దగ్గర కూడా మూడు వెంచర్స్ ఉన్నాయి మనకు ఒకటి గూగి క్యాపిటల్ సిటీ అండ్ గూగి ఫార్మా హిల్స్ అండ్ గూగి ప్లాటినం సిటీ టోటల్ మూడు వెంచర్స్ ఉన్నాయి ఈ ఏ వెంచర్ అయినా కూడా సైజ్ వచ్చేసి ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎక్కర్ మధ్యలో ఉంటుంది కాబట్టి ప్రతి దాంట్లో కూడా అడిషనల్ ఎమ్యూనిటీ ఇస్తున్నాం మనం అదే మనం శ్రీశైలం సాగర్ మధ్యలో కూడా గూగి ఫార్మా సిటీ ఉంది అది కూడా మోర్ దాన్ హండ్రెడ్ ఎక్కర్ వీఆర్ ప్లానింగ్ అనదర్ హండ్రెడ్ ఎక్కర్ బిట్వీన్ ద సాగర్ హైవే అండ్ శ్రీశైలం హైవే దిస్ ఇస్ వన్ ఆఫ్ ద ఫ్లాగ్షిప్ వెంచర్ అండ్ సిమిలర్లీ అన్ ద శ్రీశైలం హైవే ఆల్సో వీఆర్ హ్యావింగ్ వన్ మోర్ వెంచర్ ఇట్ ఈస్ ఆల్మోస్ట్ నియర్లీ హండ్రెడ్ ఎక్కర్ కాబట్టి ఇది కూడా హైవే ఫేషింగ్ కాబట్టి ఏ వెంచర్ అయిన కూడా హైవే ఫేషింగ్ ఉంటాయి ఓఆర్ఆర్ ట్రిబుల్ ఆర్ మధ్యలో ఉంటాయి ఎక్కడెక్కడ కంపెనీస్ వస్తున్నాయి అక్కడ మనం ల్యాండ్ తీసుకొని డెవలప్ చేసి సేల్ చేసి సర్వీస్ ఇస్తున్నాం మనం దట్ ఈస్ అవర్ సక్సెస్ బంతా ఇప్పుడు ప్రెసెంట్ రియల్ ఎస్టేట్ డౌన్ అయిందని అంటున్నారు చాలా వరకు అది ఎంతవరకు నిజం డౌన్ అంటే రియల్ ఎస్టేట్ అనేది ల్యాండ్ వాల్యూ ఎప్పుడు తగ్గదు దెర్ ఇస్ నో స్కోప్ టు కమ్ డౌన్ ద ల్యాండ్ వాల్యూ బట్ స్టాగ్నెంట్ ఉంటుంది మీకు ట్రాన్సాక్షన్ జరగవు మీకు రియల్ ఎస్టేట్ రిలేటెడ్ అని ప్రతి బిజినెస్ కూడా కొంచెం ఇప్పుడు స్టాగ్నెంట్ ఉంది ఫర్ ద లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ మళ్ళీ రియల్ ఎస్టేట్ మళ్ళీ మళ్ళీ ఎప్పుడు సెట్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ మేడం ఏ ఎలక్షన్ అయినా కూడా ఆ టైంలో మేము ఫైవ్ టు సిక్స్ మంత్ అనే స్టాగ్నిచ్చి కామన్ అది ఎస్పెషల్లీ దిస్ టైమ్ ఏపీ ఏపీ ఎలక్షను తెలంగాణ ఎలక్షను సెంట్రల్ ఎలక్షను ప్లస్ కొంత హైడ్రా ఎఫెక్ట్ కూడా లైట్గా ఉంది పబ్లిక్ మైండ్లో బట్ హైడ్రా నుంచి పబ్లిక్ తోటి పని లేదు కానీ అదొక మైండ్ సెట్ అయిపోయింది అండ్ డెఫినెట్లీ ఫ్రమ్ మార్చ్ ఆన్వర్డ్స్ అగైన్ రియల్ ఎస్టేట్ కమ్ టు ద ఒరిజినల్ పొజిషన్ మిడిల్ క్లాస్ వాళ్ళకి మీ ప్రాజెక్ట్లో బెనిఫిట్స్ ఏంటి అంటే జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే మేడం ప్రైసింగ్ వచ్చేసి మీరు ఏ ఏరియా తీసుకుంటే టెన్ థౌసండ్ బిలో లేవు ఇప్పుడు బిట్వీన్ ఓఆర్ఆర్ అండ్ ట్రిపుల్ ఆర్ ఇంత ముందులో మనకు టెన్ థౌసండ్ అని చాలా పెద్ద కాస్టింగ్ బట్ ఈ రోజు చూస్తే ల్యాండ్ వ్యాల్యూ బాగా పెరిగింది కాబట్టి అండ్ న్యాచురల్లీ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఉన్నాయి మన దగ్గర వెంచర్స్ నో ప్రాబ్లమ్ అంటే జనరల్లీ స్టార్ట్ ఫ్రమ్ అరౌండ్ ఫోర్టీన్ ల్యాక్స్ టు వన్స్ ఇయర్ వరకు కూడా ఉన్నాయి మనకు మేము హైదరాబాద్లోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి ఇది ఎట్లా ఉంటుందంటే మీకు ఇఫ్ యూ టేక్ ఎనీ మెట్రోపాలిటీన్ సిటీస్ లైక్ ఢిల్లీ తీసుకుంటే హై పొల్యూటెడ్ పాపులేటెడ్ ముంబై కల్కట్టా మద్రాస్ వైజాగ్ తీసుకుంటే కోస్టల్ ఏరియా ఎనీథింగ్ మే హ్యాపన్ ఎట్ ఎనీ టైమ్ ఇట్ మే బీ ఆర్ ఎనీథింగ్ ఎల్స్ రీసెంట్లీ హ్యాపెండ్ ఇన్ వైజాగ్ ఆల్సో అండ్ ఇఫ్ యూ టేక్ బెంగళూరు ఆల్సో ఇట్ వాజ్ ఎ గ్రీనరీ సిటీ బట్ ఈరోజు చూస్తే అది హైలీ డెన్సిటీ సిటీ అయిపోయింది వన్ కిలోమీటర్ ట్రావెల్ చేయాలంటే వన్ అవర్ పడుతుంది అక్కడ అదే మీరు హైదరాబాద్ తీసుకుంటే ల్యాండ్ బ్యాగ్ బాగుంటుంది మీకు ప్రైసెస్ తక్కువ ఉన్నాయి కంపారిటివ్లీ హైదరాబాద్లో కూడా మీకు నార్త్ అండ్ వెస్ట్ బాగా పెరిగినాయి ప్రైసెస్ సాచురేషన్ వచ్చేసింది ఇప్పుడు స్పెషల్లీ మీ ఫిటేక్ సౌత్ అండ్ ఈస్ట్ పార్ట్ ఆఫ్ ద హైదరాబాద్ ద ద ఫస్ట్ పార్టీ ఈజ్ గవర్నమెంట్ ల్యాండ్ బ్యాంక్ ఉంది అక్కడ ఏ కంపెనీస్ వస్తే కూడా అక్కడే వస్తున్నాయి కాబట్టి రీసెంట్లీ మనకు అమెజాన్ డేటా సెంటర్ వచ్చింది ఫాక్స్కాన్ వచ్చింది రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ వచ్చింది స్కిల్ ఇండియా యూనివర్సిటీ వచ్చింది ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ బ్యాక్ ఉంది కాబట్టి ప్లస్ గవర్నమెంట్ ఈజ్ ఆల్సో ప్రొవైడింగ్ ఆల్ ద ఎమ్యూనిటీస్ ఆల్రెడీ మనకు ల్యాండ్ బ్యాంక్ ఉంది మనకు రోడ్స్ వేస్తున్నారు వాటర్స్ లైన్ కంప్లీట్ అయిపోయింది ఎలక్ట్రిసిటీ వచ్చేసింది న్యాచురల్లీ గ్రోత్ అనేది అక్కడే ఉంటుంది మీకు దట్ టు బి ఆ ఫోర్ సిటీ అనేది ఇది ఇంటర్నేషనల్ లెవెల్ లైక్ హౌ హౌ లైక్ ఇట్ హ్యాపన్స్ ఇన్ అదర్ సిటీస్ లైక్ లండన్ అండ్ అదర్ సిటీస్ క్యాలిఫోర్నియా సేమ్ థింగ్ దే ఆర్ గోయింగ్ టు ప్రొజెక్ట్ హియర్ బిట్వీన్ ద సాగర్ హైవే శ్రీశలం హైవే అండ్ ఓఆర్ఆర్ ఆర్ ద హైయెస్ట్ అపార్చునిటీ అంటే రేట్ ఆఫ్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది మీకు ల్యాండ్ వాల్యూ ఎక్కడైనా పెరిగేది ల్యాండ్ వాల్యూ తగ్గే ఛాన్స్ లేదు బట్ రేట్ ఆఫ్ గ్రోత్ డిపెండ్స్ ఆన్ ద లొకేషన్ మనకు హయ్యెస్ట్ రేట్ ఆఫ్ గ్రోత్ రావాలంటే మనకు ఎక్కడెక్కడ కంపెనీస్ వస్తున్నాయి అక్కడ ఆపర్చునిటీ వస్తుంది ఎంప్లాయ్మెంట్ వస్తుంది బై డీఫాల్ట్ గ్రోత్ అనేది వస్తుంది మనకు దట్ టు బి మన హైవే ఫేసింగ్ ఉన్నాయి పెద్ద వెంచర్స్ ఉన్నాయి కాబట్టి గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది గూగి ప్రాపర్టీస్ ఎప్పుడు స్టార్ట్ చేశారు మన గూగి ప్రాపర్టీస్ అనేది స్టార్టెడ్ విత్ టూ త్రీ మెంబర్స్ విత్ టూ ఎక్కర్ గూగి డాలర్ సిటీని స్టార్ట్ చేశాము అది టూ థౌజండ్ స్టార్ట్ చేశాము బట్ ఈరోజు చూస్తే మనకు టోటల్ పదహారు వెంచర్లు ఉన్నాయి మనకు మొత్తం హైదరాబాద్ ఆల్ హైవేస్లో ప్లస్ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ మనకు మ్యాన్ పవర్ ఉంది అండ్ వీ స్టార్టెడ్ ఫ్రమ్ వన్ బ్రాంచ్ అట్ కొత్తాపేట్ అండ్ వీఆర్ హ్యావింగ్ ఫైవ్ బ్రాంచెస్ ఇన్ హైదరాబాద్ లైక్ కొత్తాపేట్ ఉప్పల్ బిఎన్ రెడ్డి సంతోష్ నగర్ టోలీ అండ్ ఆల్సో వీఆర్ హ్యావింగ్ ద బ్రాంచ్ ఇన్ దుబాయ్ ఆల్సో అండ్ వీఆర్ సెల్లింగ్ ద ప్రాపర్టీస్ ఇన్ ఈవన్ దుబాయ్ ఆల్సో వీ హార్ టైప్ ఎంఆర్ ప్రాపర్టీస్ అండ్ డెన్యూ ప్రాపర్టీస్ అండ్ శోభ కన్స్ట్రక్షన్స్ బట్ ద సీక్రెట్ ఆఫ్ గూగి ప్రాపర్టీ ఇది చెప్పాలంటే కంప్లీట్లీ హైలీ క్వాలిఫైడ్ పీపుల్ ఇఫ్ యూ టేక్ మై సెల్ఫ్ ఐఎమ్ ద డాక్టరేట్ ఫ్రామ్ ఉస్మాన్ యూనివర్సిటీ ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ అంటే ప్రతి ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు మా దాంట్లో ఇట్ మే బీ టీచింగ్ కమ్యూనిటీ కావచ్చు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కావచ్చు ఐఏఎస్ ఐపీఎస్ ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ కావచ్చు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ ఉంది కాబట్టి మన కాన్సెప్ట్ ఏమంటే గో టుగెదర్ అండ్ టుగెదర్ లీగల్ ఎథికల్ అండ్ పీపుల్ డెవలప్మెంట్ కాన్సెప్ట్ ఫాలో అవుతున్నాం కాబట్టి మన సక్సెస్ రేట్ ఎక్కువ వచ్చింది ఓన్లీ ఓపెన్ ప్లాట్స్లోనే ఉన్నారా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా ఉన్నారా ఆల్రెడీ మనం కన్స్ట్రక్షన్ ఎంటర్ వన్ ఇయర్ అవుతుంది ఇంత ముందులో ఓన్లీ ఓపెన్ ప్లాట్లే ఉన్నాం మనము మనకు ఆల్రెడీ హైదరాబాద్లో మూడు అపార్ట్మెంట్స్ ఉన్నాయి హైరేజ్ అపార్ట్మెంట్స్ క్యాపిటల్ ఫార్టీ ఫైవ్ గూగి క్యాపిటల్ ఫార్టీ ఫైవ్ అని నానకరం కూడా ఫార్టీ ఫైవ్ ఫ్లోర్స్ అది టోటల్ నైంటీ ఫ్లాట్స్ ఉంటాయి అట్లాగే మనకు బెంగళూరు హైవేలో కూడా ఉంది గూగి అన్మోల్ అని దాంట్లో కూడా ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫ్లాట్స్ ఉంటాయి అది కూడా హైవే ఫేసింగ్ దాని తర్వాత వరంగల్ హైవే రీసెంట్గా స్టార్ట్ చేశాము అది కూడా ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ ఫ్లాట్స్ ఉంటాయి ఒక ఫైవ్ ఎక్కర్లు ఉంటుంది ఇఫ్ యు టేక్ వరంగల్ హైవేది మనకు లొకేషన్ వైజ్ కూడా చాలా నియర్గా ఉంటుంది మనకు ఓఆర్ఓ నుంచి వన్ కిలోమీటరు ప్లస్ మనకు వరంగల్ హైవే నుంచి హార్డ్లీ వన్ హండ్రెడ్ టు ఫిఫ్టీ మీటర్ ఉంటుంది స్ట్రాటజికలీ లొకేటెడ్ అండ్ ద క్వాలిటీ ఆఫ్ ద కన్స్ట్రక్షన్ చూస్తే మీకు మివాన్ టెక్నాలజీ ఇది చాలా తక్కువ మంది వాడతారు ఇది అండ్ ఈస్టర్న్ పార్టీ ఇది ఫస్ట్ టైం ఇది మివాన్ టెక్నాలజీలో మనకు బ్రిక్ వర్క్ ఉంటుంది ఓన్లీ కాంక్రీట్ వర్క్ ఉంటుంది మనకు ఎట్లా స్లాబ్స్ ఉంటాయి ఇన్ ది సేమ్ మేనర్ వాల్స్ కూడా అట్లాగే వస్తాయి కాబట్టి క్వాలిటీ ఆఫ్ ద కన్స్ట్రక్షన్ బాగుంటుంది ప్లస్ లైఫ్ కూడా బాగుంటుంది రెండోది మనము వెంటిలేషన్ మీద ఫోకస్ చేసాము వెంటిలేషన్ మీద ఫోకస్ చేసి మనం ఈ టెన్ ఫీట్ కారిడార్ ఇస్తున్నాం జనరల్గా వాళ్ళు సిక్స్ సెవెన్ ఫీట్ ఇస్తారు కానీ వీఆర్ ఫోకసింగ్ ఆన్ వెంటిలేషన్ కాబట్టి టెన్ ఫీట్ కారిడార్ ఇచ్చాము ఫ్లాట్ టు ఫ్లాట్ మధ్యలో కూడా టెన్ ఫీట్ మనము గ్యాప్ ఇచ్చాము అంటే ఇండిపెండెంట్ హౌస్లో ఎట్లా ఉంటారు అట్లా ఫీలింగ్ వస్తుంది మీకు దాని తర్వాత మీకు మా దాంట్లో కూడా మీకు రెండు బ్లాక్స్ ఉంటాయి ఏ బ్లాక్ బి బ్లాక్ అది టెన్ ఫ్లోర్ బిల్డింగ్ అది ఈచ్ బ్లాక్ ఒక ఫ్లోర్కి ట్వంటీ త్రీ ఫ్లాట్స్ ఉంటాయి మీకు ప్లస్ మీకు దాంట్లో చూస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ పవర్ బ్యాకప్ ఇస్తున్నాం అది చాలా ఇంపార్టెంట్ అది పవర్ అనేది చాలా ఇంపార్టెంట్ మీకు పవర్ పోయిందని కూడా అర్థం కాదు దాని తర్వాత మనకు ఓరే ట్యాంక్స్ ఉండవు మనకు మనకు వాటర్ సప్లై అనేది న్యూమెటిక్ సప్లై ఉంటుంది కాబట్టి మీకు ప్రెషర్ ఫస్ట్ ఫ్లోర్లో ఏముంటుంది టెన్త్ ఫ్లోర్ కూడా అదే ప్రెషర్ ఉంటుంది మీకు దాని తర్వాత మనం ఫైవ్ లిఫ్ట్స్ ఇస్తే ఇస్తున్నాం ఈచ్ బ్లాక్ దాంట్లో ఒకటి ఫైర్ లిఫ్ట్ ఉంటుంది ఒకటి కార్గో లిఫ్ట్ ఉంటుంది ఫైర్ లిఫ్ట్ అంటే డ్యూరింగ్ ద ఫైర్ యాక్సిడెంట్ అట్ దట్ టైం అలా వాడుకోవచ్చు సరౌండింగ్ సరౌండెడ్ పెద్ద వాల్ కాబట్టి సేఫ్టీగా ఉంటుంది మీకు కా కార్గో లిఫ్ట్లో మనకు డీసీఎం కూడా తీసుకొని పోవచ్చు మీరు ఏ ఫ్లోర్లో ఉంటే ఆ ఫ్లోర్లో పోవచ్చు ఆ కార్గో లిఫ్ట్ అనేది అప్ టు టెరెస్ వరకు ఉంటుంది మీకు పైన మీకు ఓవర్ ట్యాంక్స్ ఉండవు కాబట్టి ఓపెన్గా ఫంక్షన్ కూడా చేసుకోవచ్చు మీరు అది ఒక అడ్వాంటేజ్ మనకు తర్వాత మనము ఎస్టీపీ అంటే సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉంది మనకు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్ హెల్త్ ఇష్యూస్ బాగు వస్తున్నాయి హెయిర్ ఫాల్ అవుతుంది పబ్లిక్ స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి అది కాకుండా మనము ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎస్ఎఫ్టీలో ఫైవ్ ఫ్లోర్లో వన్ ఎక్కర్లో ఆల్ ఎమ్యూనిటీస్ ఇస్తున్నాం లైక్ ఒక ఫ్లోర్లో మీకు జిమ్ ఉంటుంది ఒక ఫ్లోర్లో మీకు కాఫీ షాప్ కానీ సలూన్ కానీ ఇవన్నీ ఉంటాయి దాని ఒక ఫ్లోర్లో బ్యాంకేట్ హాల్ ఉంటుంది మీకు ఒక ఫ్లోర్లో మీకు గెస్ట్ రూమ్స్ ఉంటాయి అంటే మీ ఇంటిలో ఫంక్షన్ అనుకోండి వచ్చిన గెస్ట్కి అక్కడ నామినల్ ఛార్జెస్తో మీరు అక్కడ వాడుకోవచ్చు అది కూడా స్విమ్మింగ్ పూల్ ఉంటుంది మీకు థియేటర్ ఉంటుంది అవన్నీ కూడా అడిషనల్ అమ్యూనిటీస్ ఇస్తున్నాము కంపౌండ్ వాల్ ఉంటుంది కంప్లీట్లీ మీకు ఇట్ ఈస్ గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి సెల్లార్ ప్లస్ స్టీల్ట్ ఉంటుంది దాని తర్వాత టెన్ ఫ్లోర్స్ ఉంటాయి మీకు రైసింగ్ కూడా చాలా తక్కువ ఉంటుంది మేడం అంటే మేమే టెక్నాలజీ అంటే ఇట్ ఈస్ వెరీ కాస్లీ కాబట్టి కాస్టింగ్ కూడా రీజనబుల్ ఉంది ఇక్కడ బట్ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఎవరెవరు తీసుకుంటారు వాళ్ళ లైఫ్ టైం గుర్తింపు ఉంటుంది వాళ్ళకి అంటే దే విల్ బ్లెస్సస్ అంటే లొకేషన్ వైజ్ కానీ వెంటిలేషన్ వైజ్ కానీ క్వాలిటీ ఆఫ్ ద కన్స్ట్రక్షన్ కానీ అమ్యూనిటీస్ కానీ కనెక్టివిటీ చాలా ఇంపార్టెంట్ మనకు అక్కడ నుంచి మీరు ఎయిర్పోర్ట్ పోవాలంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పోవాలంటే హార్డ్లీ ఇటు ఇలాంటి మోర్ దెన్ థర్టీ మినిట్స్ గచ్చిబోలి పోవాలంటే ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ అంటే అక్కడ నుంచి ఎక్కడైనా పోవచ్చు మీరు కనెక్టివిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రోజులు అండ్ సరౌండింగ్ కూడా బాగా డెవలప్ అయింది మేడం అంటే మనకు స్పెషల్లీ వన్ ఆఫ్ ద ఫేమస్ క్యాంపస్ అది ఇన్ఫోసిస్ క్యాంపస్ ఉంది ఇంకా ఎక్స్పాన్షన్ అవుతుంది ఇంకా ఎంప్లాయ్మెంట్ ఇంక్రీజ్ అవుతుంది అక్కడ మన ఎంప్లాయ్మెంట్ ఇంక్రీజ్ అయితే నేచురల్ గ్రోత్ అది బై డిఫాల్ట్ ఉంటుంది పక్కనే ప్యాక్ ఉంది యాక్సిస్ బ్యాంక్ హెడ్ ఆఫీస్ ఉంది అక్కడ సంస్కృతి ప్లస్ మనకు సింగాపూర్ టౌన్షిప్ ఉంది రాచకొండ పోలీస్ కమిషనరేట్ ఉంది అక్కడ కాబట్టి న్యాచురల్లీ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది అక్కడ త్రీ వేజ్లో దానికి ప్రిఫర్ చేయొచ్చు మనం బడ్జెట్ ఈజ్ కంపారిటివ్లీ వెరీ రీజనబుల్ ద వన్ ఈజ్ వాళ్ళు ఓన్గా ఉండాలంటే కూడా అక్కడ తీసుకోవచ్చు లేదు తీసుకొని ఇన్వెస్ట్మెంట్ పర్పస్ రెంట్కి ఇవ్వాలంటే కూడా బాగా రెంట్ కూడా బాగా వస్తుంది ఆ ఏరియాలో రేట్ ఆఫ్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది ప్లస్ మూడోది వచ్చేసి ఫ్యూచర్లో ఎప్పుడైనా రీసేల్ చేస్తే కూడా మీకు అంటే రిటర్న్ కూడా బాగుంటుంది అక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఏమంటే హైదరాబాద్ ఏదో సెకండ్ క్యాపిటల్ వరంగల్ హైదరాబాద్ తెలంగాణ క్యాపిటల్ అంటున్నారు అఫీషియల్ మనకు తెలియదు బట్ ఈజ్ ది టాక్ ఇట్ జనరల్ టాక్ ఇట్ ఈస్ హ్యాప్నింగ్ ఇన్ ద అండ్ మీకు వన్స్ ఉప్పల్ టు నారేపల్లి ఫ్లైఓవర్ కంప్లీట్ అయితే ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి మన లొకేషన్కి విల్ కమ్ ఇన్ టెన్ మినిట్స్ ఇట్ విల్ నాట్ టేక్ మోర్ దెన్ టెన్ మినిట్స్ వన్స్ ఆ ఫ్లైఓవర్ కంప్లీట్ అయిపోతే ప్లస్ వరంగల్ సైడ్ మీకు సెకండ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది మనకు ఆల్రెడీ ఇట్ ఈస్ శాంక్షన్డ్ ఆల్రెడీ మనకు ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్లో ఉంది సిమిలర్లీ వరంగల్ కూడా వస్తుంది కాబట్టి దగ్గర రేట్ ఆఫ్ గ్రోత్ అనేది వరంగల్ హైవేకి ఎక్కువ ఉంటుంది అని నా పర్సనల్ ఒపీనియన్ మా స్టూడియోకి వచ్చి మీ ప్రాజెక్ట్స్ హైలైట్స్ అన్ని చెప్పినందుకు ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ సేమ్ టీ